హాయ్ అండి, కొరమేను చేపల పులుసు చేయటం చాలా సింపుల్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. ఏం లేదండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే కొరమేను వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. వేస్ట్ అంతా పోను వన్ అండ్ హాఫ్ కేజీ ముక్కలు అయితే వచ్చేసాయి. అవి కొంచెం నిమ్మకాయ వేసుకొని మనం నీట్గా కడిగామంటే నీచు స్మెల్ రాదు. ఇప్పుడైతే మసాలా దినుసులు అండి, నేను కొంచెం ధనియాలు, జీలకర్ర అండ్ మెంతులు ఇవన్నీ వేసుకొని బాగా పొడి చేసుకున్నాను. అందులో నేను ఎండు కొబ్బరి వేసుకున్నాను. మీకు అవసరం లేదు అంటే స్కిప్ చేసుకోండి. మా సైడ్ అయితే మేము ఎండు కొబ్బరి వేసుకుంటాము. అందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మెత్తటి పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రెండు ఆనియన్స్, రెండు టమోటాలు, నాలుగు ఐదు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయి పెట్టుకొని అందులో మనము ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా నీట్గా వేగాలండి. చాలా బాగా ఫైన్గా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే మనకి పులుసుకి సరిపడా కారం అండి, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. మాది బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ అంటే చిన్న టేబుల్ స్పూన్స్ తోటి ఫోర్ వేసాను. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకొని బాగా మనము వేయించుకోవాలండి నూనెలోనే. ఆ తర్వాత నేను మనం ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి నూనెలో బాగా వేయిస్తే మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు మసాలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ అయితే వేసేసుకోవాలి. నేను మీడియం సైజు రెండే వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది కూడా వాటర్ అంతా పూర్తిగా డ్రై అయిన తర్వాతనే మనము ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా మీద కూడా ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాను. ముందే నేను వాటర్ తీసి పెట్టేసుకున్నాను. కొంచెం చిక్కగానే తీసుకోవాలి చేపల పులుసుకి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఒక్క టూ త్రీ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూడా కేజీన్నర చేపలు అంటే ఎయిటీ గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, నేను కొంచెం సేపు అట్లా ఉంచిన తర్వాత మూత పెట్టి ఉడికించిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ కూడా మనము ఎక్కువ పోసుకుంటే అసలు గ్రేవీ లాగా రాదండి. కాబట్టి నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ అంటే పులుసుకు తగ్గట్టుగా వాటర్ అయితే పోసాను. ఒక్క ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వేసుకున్నామంటే మనకు గ్రేవీ బాగా వస్తుందన్నమాట. నీట్గా ఉంటుంది పులుసు, అంటే థిక్గా వస్తుందన్నమాట. ఇది ఇంకా ఇంతే, మనము అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇవి కూడా కొంచెం బాగా మరిగిన తర్వాతనే మనము చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను అన్ని చేప ముక్కలు అన్నీ వరుసగా పేర్చుకున్నాం. ఒకదాని మీద ఒకటి అట్లా వేయకూడదనమాట. అందుకే ఎప్పుడైనా కూడా ఇలాంటి వెడల్పాటి గిన్నె అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, నిజంగా ఇట్లా పేర్చుకున్నామనంటే ముక్కలు చిదిరిపోకుండా ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు వేసిన వెంటనే అయితే మనము ఒక్కసారి గెంటెతో అలా కలుపుకోవచ్చు. తర్వాత నుంచి పులుసు ఉడికేటప్పుడు, ముక్క ఉడికేటప్పుడు అసలు గెంట అనేది పెట్టకూడదు. అలా పెట్టాము అని అంటే ముక్కలన్నీ చిదిరైపోతాయి. ఇదివరకు ఒకసారి మనకు అలాగే జరిగిందనమాట. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు పెద్ద ఐడియా లేదు. ఇప్పుడు చూసాం కదా, ఇంతే అండి. గిన్నెతో మనం అలా అలా కలుపుకోవాలి. చూసారా, చిక్క అప్పటికి పులుసు కొంచెం చిక్కగా పడిపోయింది.
అట్లా ఒక టూ త్రీ టైమ్స్ మనము గిన్నెను అట్లా కదుపుకోవాలి. చూసారు కదా, పులుసు అయితే చిక్కబడిపోయింది. ఈ కన్సిస్టెంట్లో ఉంటే చేపల పులుసు నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముక్కలు వేసిన తర్వాత ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉడికిస్తే చాలండి. ఎందుకంటే ఫిష్ చాలా తొందరగా ఉడుకుతుంది. ఇది కొరమేను కదా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయింది. అది మనం రెండో రోజు తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ మా వాళ్ళైతే అంత వరకు అసలు ఆగనే ఆగరు. చేపల పులుసు చేస్తున్నంతసేపు అక్కడే తిరుగుతుంటారు, అయిపోయిందా అయిపోయిందా ఇంకెప్పుడు అవ్వలేదా అని అడుగుతూ ఉంటారు. చాలామంది పిల్లలు అలానే ఉంటారు అని అనుకుంటున్నాను. చూసారు కదా, పులుసు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. గ్రేవీ కూడా నీట్గా ఉందన్నమాట. అట్లా మరీ వాటర్ లాగా ఉన్నా కూడా టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఈ కన్సిస్టెంట్లో అయితే చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇంకా నేను చివరిగా అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకంతే అండి, సర్వ్ చేసుకోవటమే. టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది మా ఈరోజు వీడియో. చూసారు కదా, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe.